Hi, hello, welcome to our channel. ఈరోజు మనం చాలా టేస్టీగా, క్రిస్పీగా వడను, అలాగే దానికి కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉండే టమాటో పుదీనా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి ఆలస్యం ఎందుకు, వడతో పాటు ఈ స్పైసీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 6-8 గంటలు నానబెట్టుకున్న మినపగుళ్ళను వడపోసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపోయేంత ఉప్పుని తీసుకోండి. అలాగే కొంచెం వాటర్ని తీసుకోండి. ఫైన్గా ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండకూడదు, అలా అని బాగా లూజ్గా ఉండకూడదు. ఆ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనిలోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం తరుగు, కొంచెం కరివేపాకు తరుగు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా, 1/4 టేబుల్ స్పూన్ వంట సోడా. వంట సోడా అన్నది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వంట సోడా వేయడం వలన గారెలు కొంచెం ఆయిల్ని పీల్చినా కానీ చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక 5 మినిట్స్ పాటు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన గారెలు చాలా మెత్తగా, గుల్లగా, క్రిస్పీగా వస్తాయి. దీనిపై మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి కోసం ఒక బాణీ పెట్టుకుని ఒక చిన్న గరిటె లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. అలాగే 7 పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకోవాలి. మాకు పచ్చడిలోకి ఈ కారం సరిపోతుంది. మీరు మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి మిర్చి తీసుకుని వేసుకోండి. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి బరకగా గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ అదే బాణీలోకి ఒక చిన్న గరిటె ఆయిల్ పోసుకుని 5 వెల్లుల్లిగడ్డలను వేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలను ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. చూడండి, ఇలా మగ్గాక 2 గుప్పెళ్ళు పుదీనాను వేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. నేను చెప్పే ఈ క్వాంటిటీ ముగ్గురికి సరిపోతుంది. ఇలా రెండు మిక్స్ అయినాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చిలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి.
టమాటో పుదీనా చట్నీ అనేది బరకగా ఉంటేనే దానికి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. చట్నీ పోపు కోసం ఒక బాణీ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1/4 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అవి గోల్డ్ రెడ్ కలర్లోకి వచ్చాక పచ్చడిని వేసుకుని ఒక్కసారి కలుపుకొని దించుకోండి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఈ వీడియోలో చూపించిన విధంగా ఉంది. వడలు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ మరిగిందా లేదా అన్నది నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పిండిని వేసుకుని పిండి చుట్టూ ఆయిల్ పొంగాలండి. అప్పుడే ఆయిల్ పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. ఆ తర్వాత వడలను ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకవైపు కలర్ చేంజ్ అయ్యాక మరోవైపు టర్న్ చేసుకోండి. రెండు వైపులా గోల్డ్ రెడ్ కలర్లోకి వచ్చిన తరువాత ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా వడను చట్నీలో ముంచుకొని తింటే ఉంటుంది. నేను చెప్పడం కాదు కానండి, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెందరికో చేరాలంటే లైక్ చేయండి. రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.